ఎన్నికల ప్రచారంలో భాగంగా Nellore parliament Y C P party M P అభ్యర్థి విజయసాయిరెడ్డి, ఉదయగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డితో కలిసి సీతారామపురం మండలం బస్టాండ్ సెంటర్లో జరిగిన బహిరంగ సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ ఈ ప్రాంతంలో సాగునీరు, త్రాగునీరు సమస్యలకు త్వరలోనే శాశ్వత పరిష్కారం చూపిస్తామన్నారు. సిద్ధం సభలకు ప్రజల నుంచి వస్తున్న ఆదరణ చూసి ప్రతిపక్షాలు వణికిపోతున్నాయన్నారు. సీతారామపురం మండల ప్రజలు రానున్న ఎన్నికల్లో మీ ఓటుతో ఎంపీగా నన్ను, ఎమ్మెల్యేగా మేకపాటి రాజగోపాల్ రెడ్డిని ఆశీర్వదించాలని కోరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా Nellore parliament Y C P party M P అభ్యర్థి విజయసాయిరెడ్డి, ఉదయగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డితో కలిసి సీతారామపురం మండలం బస్టాండ్ సెంటర్లో జరిగిన బహిరంగ సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ ఈ ప్రాంతంలో సాగునీరు, త్రాగునీరు సమస్యలకు త్వరలోనే శాశ్వత పరిష్కారం చూపిస్తామన్నారు. సిద్ధం సభలకు ప్రజల నుంచి వస్తున్న ఆదరణ చూసి ప్రతిపక్షాలు వణికిపోతున్నాయన్నారు. సీతారామపురం మండల ప్రజలు రానున్న ఎన్నికల్లో మీ ఓటుతో ఎంపీగా నన్ను, ఎమ్మెల్యేగా మేకపాటి రాజగోపాల్ రెడ్డిని ఆశీర్వదించాలని కోరారు.
రెండు వేల పన్నెండవ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు మూడు సార్లు పార్లమెంటుకి, రెండు సార్లు అసెంబ్లీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేకపాటి కుటుంబం నుంచి మీరు పార్లమెంటుకి, అసెంబ్లీకి పంపించారు. చాలా చాలా కృతజ్ఞతలు సీతారాంపురం ప్రజలకి. అదేవిధంగా గతంలో మీరు ఏ రకంగా అయితే బలపరిచారో అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు రాబోయేటటువంటి ఎన్నికల్లో మళ్ళీ తిరిగి మీ ఆశీర్వాదాలన్నీ కూడా మాకు ఇవ్వాలని మిమ్మల్ని మనసారా కోరుకుంటా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, సిద్ధం సిద్ధం మేమంతా సిద్ధం అన్నటువంటి మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క సభల ఈ యొక్క సభలకి అశేషమైనటువంటి ప్రజానీకాన్ని చూసి చంద్రబాబు నాయుడు, ఆయన తెలుగుదేశం పార్టీ గజగజ వణిగిపోయేటటువంటి పరిస్థితి. గత ఐదు సంవత్సరాల సుపరిపాలన మీ అందరూ కూడా అనుభవించారు. సంక్షేమ పథకాల విషయంలో, అభివృద్ధి పథకాల విషయంలో మనం ఎక్కడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనుకంజ వేయలేదు.
సంక్షేమ రాజ్యంతో రూపుదిద్దుకున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వం కొన్ని దుష్ట శక్తులు ప్రపంచాన్ని, మహాప్రపంచనాన్ని అడ్డుకునేదానికి రాజకీయ శక్తులు మనం ప్రయత్నిస్తూ ఉన్నాయి.
ఈరోజు పరిస్థితి ఈ సభకి వచ్చిన వాళ్ళందరినీ చూస్తుంటే మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత ప్రేమ ఉండాది అనేది క్లియర్గా తెలుస్తుంది. ఆయన మీరు ఇంత తండోపతండాలుగా వచ్చి మీ ప్రేమను నిరూపించుకుంటూ ఉన్నారు. ఆయన చేసిన పథకాలకి మీరు కరెక్ట్ న్యాయం చేస్తారని ఆశిస్తున్నా నేను. ఖచ్చితంగా మిమ్మల్ని చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మీద ఎంత ప్రేమ ఉండాది అనేది తెలుస్తుంది. ఆయన పాదయాత్రలో మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్రలో ఆయన ప్రతి ఒక్కటి గమనించారు. ప్రతి ఒక్కళ్ళు ఇప్పటికి మనకు డెబ్బై ఏడు సంవత్సరాల క్రితం స్వతంత్రం వస్తే ఈ రోజు వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత ఆయన కన్నా పదంతలుగా ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉంది. అది మీకు అందరికీ తెలిసిన విషయమే. అదే కాదు, ఆయన పాదయాత్రలో ఆలోచించి వాలంటీర్స్ అనే సిస్టమ్ పెట్టాడు. వాలంటీర్స్ గురించి ఎంత భయంకరంగా మాట్లాడుతున్నారంటే తెలుగుదేశం వాళ్ళు, వాళ్ళకి మానవత్వం ఏ రూపంలో లేదు, రూపంలో లేదు. వాలంటీర్స్ మాట్లాడే మాటలు కానీ మహిళలు కానీ ఎవరైనా కూడా వాళ్ళని అసహించుకుంటున్నారు. అది వాళ్ళకి తెలియటం లేదు. వాళ్ళు మాట్లాడే ప్రతి మాట వాళ్ళకే చెప్పుతో కొట్టినట్టు అవుతుంది. అది వాళ్ళు ఆలోచించకుండా మాట్లాడుతున్నారు. వాళ్ళు మాట్లాడే మాట ప్రతి ఒక్కటి ఇదే విధంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసే పథకాలు అయితేనేమి ఆయన సహాయపడే విధంగా ఎవరు సహాయపడిన దాఖలాలు ఏమాత్రం లేవు. కాబట్టి మనం రేపు మే పదమూడవ తేదీన మనకు ఎలక్షన్లు రాబోతున్నాయి. పదమూడవ తేదీ నేను అనుకుంటున్నాను, మామూలుగా సీతారాంపురం మండలం మూడు రెండు మూడు వేల మెజార్టీ వచ్చేది. నేను మీ అందరినీ చూసిన తర్వాత నాలుగైదు వేల పైన మెజార్టీ వస్తుందని నేను ఆశిస్తున్నా. ఈరోజు నేను చెప్తున్నాను మీకు, మన ఉదయగిరి కాన్స్టిట్యున్సీని నేను మన జిల్లాలోనే నంబర్ వన్ కాన్స్టిట్యున్సీగా చేస్తానని మీకు ప్రమాణం చేస్తున్నా. నాకు ఏది కావాలన్నా అన్న చేసి పెడతాడు, మీకు ఏది కావాలన్నా నేను చేసి పెడతాను. అటువంటి ఆ విధంగా నేను ఉదయగిరి కాన్స్టిట్యున్సీని బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాను. సీతారాం సాగర్ నీళ్లు కూడా తీసుకొస్తాం ఇక్కడికి. నీళ్లు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరి కష్టాలు తీరుతాయి, వలసలు అనేటివి ఉండవు. కాబట్టి నీరు వచ్చిన రోజే, మనకు నీళ్లు ఉన్న రోజే అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. ఖచ్చితంగా మనకి సీతారాం సాగర్ వస్తుంది, మీకు మీ మీ కష్టాలన్నీ తీరుతాయి. తన నుంచి వెళ్ళిన తర్వాత మూడు గంటలకల్లా మళ్ళా ఆయన నెల్లూరులో కనీసం ఎనిమిది గంటలు ప్రతి ఇంటికి తిరుగుతున్నారు. ఆ విధంగా కష్టపడుతున్నారు విజయసాయి రెడ్డి అన్న. నేను కూడా అన్న టైపే, నేను కూడా కష్టపడ్డాను. నేను ఏ విధంగా తిరిగింది మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి మనము అందరం, మీరు కానీ మేము కానీ అందరం కష్టపడే గుణం గలవాళ్ళము. కాబట్టి దేవుడు కూడా మనకు సహకరిస్తాడు, దేవుడు కూడా మనకు సహకరిస్తాడు. అన్ని విధాల మనము లబ్ధి పొందుతాము. అందరూ కూడా ఇక్కడ ఏ మాత్రం మాట నోరు తెరిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ అనే పద్ధతిలోనే ఉండాలి, ఇంకా వేరే మాటలు ఉండకూడదు. ఖచ్చితంగా సీతారాంపురం మండలంలో ఐదు వేలు దాటిస్తారని ఆశిస్తూ విజయసాయి రెడ్డికి నాకు మంచి మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ నేను సెలవు.
ఆ మూడు పార్టీలు కలిసి ప్రజలకు విపత్తే కానీ ప్రజలకు ఎటువంటి లాభము దానికి దానివల్ల లేదు. మతతత్వ పార్టీలతో చేతులు కలిపినటువంటి మతతత్వ పార్టీలతో కులతత్వ పార్టీలతో అటువంటి ఆ యొక్క కూటమి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ప్రజలకు ఏ విధంగానూ మేలు చేయవు. సంవత్సరాల తెలుగుదేశం పార్టీ పాలన, చంద్రబాబు పాలన చూశారు. ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు పాలనలో కరువు కాటకాలతో, ఆ దుష్ట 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 పాలనతో ప్రజలు అనేకమైనటువంటి సమస్యలను ఎదుర్కొన్నారు. ఈరోజు ఐదు సంవత్సరాల్లో సంక్షేమ రాజ్యాన్ని, రామరాజ్యాన్ని, ఆ తర్వాత అభివృద్ధి రాజ్యాన్ని ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో చూశారు. కాబట్టి మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చి మళ్ళీ తిరిగి మరింత మెరుగైనటువంటి పథకాలతో ఇంకొక ఐదు సంవత్సరాలు కూడా పరిపాలించేటటువంటి అవకాశం ఇవ్వాల్సిందిగా ప్రజలందరినీ కూడా మేము ఉదయగిరి, ఆత్మకు ఆత్మకూరు ఈ యొక్క మెట్ట ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో అక్కడ తాగునీటికి కానీ సాగునీటికి కానీ అనేక సమస్యలను ప్రజలు ఎదుర్కొంటున్నారు. ఇటు వెలుగొండ నుంచి కానీ అటు సోమశిల నుంచి కానీ నీళ్లు తెప్పించి ఆ కాలువల్ని ఏదైతే ఇన్కంప్లీట్గా ఉన్నాయో వాటిని ఆ కాలువల ద్వారా చెరువులు నింపి అక్కడి నుంచి తాగునీరు, సాగునీరు రెంటిని ఇచ్చేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. తప్పకుండా నేను కానీ ఆ పార్లమెంటు సభ్యుడిగా నేను, ఆ శాసనసభ్యుడిగా అన్న రాజగోపాల్ అన్న ఇద్దరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. ప్రజల శ్రేయస్సే, ప్రజల అభివృద్ధి, ప్రజల్లో ఒక మనిషిగా ఉండాలన్నటువంటిది, ప్రజా సమస్యల్ని వాళ్ళ సమస్యల్ని మా సమస్యలుగా భావించి పరిష్కరించేటటువంటి ప్రయత్నం చేస్తామని నేను హామీ.